Hi friends, welcome to Sri Lakshmi Vinayaka silks Dharmavaram. Present మన ముందుకైతే సరికొత్త ఆఫర్ అయితే వచ్చేసిందండి. అదేమంటే నూతన సంవత్సరం కోసమని buy one get one sarees తీసుకొచ్చాము. ఒకసారి శారీ చూపిస్తాను చూడండి. ఈ శారీ కొన్న వారికి ఈ శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నామండి. ఈ శారీ కేవలం 2499 రూపాయలు మాత్రమే. ఈ శారీ కొన్న వారికి ఈ శారీ అయితే ఆఫర్గా ఇస్తున్నాం అనమాట. ఈ శారీ మామూలుగానే 3000 రూపాయలు పడుతుందండి. మనం హోల్సేల్గా అయితే 2499 రూపాయలకి ఇస్తున్నాము. ఈ శారీ కొన్న వారికి ఈ శారీ అయితే ఆఫర్గా ఇస్తున్నాం అనమాట.
ఇది మీరు కొనాల్సిన శారీ అండి. ఓసారి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత డిజైన్గా ఉందో. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. చూడండి, బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. చిన్న డిజైన్ వస్తుందండి, చాలా అందంగా ఉంటుంది. అలాగే శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి.
చూడండి, ఆఫర్ శారీ కదా అని క్వాలిటీ తక్కువగా ఉంటుంది అనుకున్నారు. ఇది సాఫ్ట్ సిల్క్ శారీ అండి, చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట కట్టుకుంటే. చూడండి, ఈ శారీ కొన్న వారికి ఈ శారీ ఫ్రీగా ఇస్తున్నాం అనమాట.
అలాగే ఇది ఆఫర్ శారీ అండి. చూడండి, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాము. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత అందంగా ఉందో, మంచి డిజైన్ అండి. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. అలాగే శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి, చాలా అందంగా ఉంటుందండి. కట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. మంది హోల్సేల్ షాప్ అండి, అందుకే అనమాట ఆఫర్లు ఇస్తున్నాము. Buy one get one sarees అండి.
అదేవిధంగా ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీ ఇంటికి అడ్రస్ పంపించే బాధ్యత మాదండి. 100% జెన్యూన్ అనమాట. ఇప్పుడు వీడియోలో ఎలా చూస్తున్నారు శారీ, ఇంటికి వచ్చినా కూడా అదే క్వాలిటీ ఉంటుందండి. క్వాలిటీ తగ్గదు, డ్యామేజ్ ఉండదు అనమాట. 100% జెన్యూన్.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నవి మీరు కొనాల్సిన శారీస్ అండి. చూడండి, ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్ పంపిస్తామండి. అలాగే ఇప్పుడు చూస్తున్నవి ఆఫర్ శారీస్ అండి. ఇందులో కూడా అంతే, డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్కి పంపిస్తామండి. ఇది సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి, చాలా బాగుంటుంది.
అదేవిధంగా హోల్సేల్గా ఏమైనా మీకు సరుకు కావాలనుకుంటే మీరు బయటకి ఎక్కడైనా వెళ్ళాల్సిన అవసరం లేదండి. మన దగ్గరే వందల కొద్ది చీరలు, వందల కొద్ది డిజైన్స్ ఉన్నాయండి. మీరు కొత్తగా ఏమన్నా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటే మా దగ్గరికి వచ్చారంటే మీకు ఎలా వ్యాపారం చేయాలో కూడా నేర్పిస్తామండి. మీ ఆధికం ఎంత ఉంటుంది, మా దగ్గర ఎంత పడుతుందో కూడా మేమే చెప్తాం అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. అదేవిధంగా మా వీడియోలు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. Thank you.